ఓ రమేషో, రా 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 రా. ఇవ్వతున్నావు ఇంత ఎండలా?
బాయికాడికి పోతున్నానే, బర్రెలకు నీళ్ళు నీళ్ళు తాపాలి.
ఆపుదు కానీ జర కూసో కూసో, జర బీర్ తాగు కూసో. ఎండ కొడుతుంది ఏందన్నా కూసో.
ఏ పోవాలనే, లేట్ అవుతుంది.
ఎంతసేపు కూస్తుంటావు? కూసో, జరసేపు కూర్చొని తిని. చెప్పిన మాట వినాలి, గట్లా చేయొద్దు నువ్వు.
సరే తీ కూర్చుంటా.
ఇగో ఈ బీర్ తాగి ఇగో ఈ స్టఫ్ తిను, ఏం కాదు తిను, జర చల్లబడుతుంది తిను. ఏ అన్న, వ్యాపారం మంచిగా జరుగుతుందానే?
ఆ, జరుగుతుంది అట్లా అట్లనే.
ఎన్ని బర్రెలు పాలిస్తున్నాయి ఇప్పుడు?
ఇస్తాయి ఒక పన్ పది పన్నెండు ఇస్తాయి.
పది పన్నెండు అంటే ఈ దగ్గర పైసలు బాగానే ఉంటాయి. ఎట్లయినా సరే ఈ దగ్గర డబ్బులు దొబ్బేయాలి. ఏందన్నా ఏమో చూస్తున్నావు? ఫోన్లో ఏదో మెసేజ్ వచ్చినట్టుంది.
పాల పైసలు ఇప్పుడే బిల్లు రెండు లక్షలు పడ్డది.
రెండు లక్షలు రెండు లక్షలు వదిలిపెట్టేది లేదు. అన్నా, నేను ఒకటి అడిగితే ఏమనుకోగదనే.
ఏముందన్నా అనుకోనీకి, చెప్పు ఏంటిదో.
పైసలు అవసరమున్నా ఇస్తావా అనే? లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ కూడా కట్టిస్తా, ఉట్టిగేం ఇయ్యకు నాకు, జర అర్జెంట్ అవసరం ఉన్నాయి.
ఇయ్యనంటే ఇప్పుడే రెండు లక్షల మెసేజ్ వచ్చింది. ఇయ్యనంటే ఏమనుకుంటాడు? అంతే, నెల వరకు ఇస్తానన్నాడు. ఇస్తుంది, నెల వరకు మళ్ళీ ఇచ్చేయాలి, నాకు మళ్ళీ అవసరం ఉంది.
అమ్మా ఇస్తావా? ఇయ్యడనుకున్నా. నూట యాభై రూపాయల బీర్కు లక్ష రూపాయలు. అమ్మా అసలు ఎందుకన్నా కుట్రా అది ఇక గూగుల్ పేనా ఫోన్ పేనా లక్ష రూపాయలు.
ఇప్పుడే ఏమంటావా?
మాట మారుస్తావేంది? ఇస్తే ఎప్పుడైతే ఏంది, ఇంట్రెస్ట్ ఎంత కావాలంటే అంత ఇస్తాను, అర్జెంట్ అవసరం ఉన్నాయి.
సరే అని ఇస్తా. మూడు రూపాయలు ఇంట్రెస్ట్ వచ్చే నెల వరకు ఇచ్చేయాలి.
ఇక కొట్టు, ఇస్తా నేను చెప్తున్నా, కొట్టు.
ఇగో అన్న లక్ష రూపాయలు పంపిన.
పంపినావా? వచ్చినాయన్నా. బర్రెలకు నీళ్ళు దాపాలంటే నా పోయి పో, నిమ్మలంగా పోయి బర్రెలకు నీళ్ళు దాపుకోపో. మర్చిపో ఇక, నువ్వు ఈ పైసలు మర్చిపో, అవసరమే లేదు ఇక.
ఏంది మర్చిపోవాలా?
ఒక్క నెల మొత్తం మర్చిపోతాను. ఒక్క నెల నెల తిరిగే వరకు నీ పైసలు నీ చేతిలో పెడతా, సరేనా? ఇక పో, నిమ్మలంగా బర్రెలకు నీళ్ళు దాపుకోపో. ఏందన్నా ఇట్లా వచ్చినావు?
పైసలు తీసుకొని మూడు నెలలు అయింది, ఫోన్ చేసి ఫోన్ చేయవు, రెస్పాండ్ కావు, ఎట్లా అన్నా?
ఉంటే దాచుకుంటామా అని ఇయ్యమా? పైసలు లేకనే కదా నీకు ఇయ్యంది. ఉంటే నేను ఏమన్నా దాచుకుంటానా? ఇంట్రెస్ట్ ఇస్తున్నా కదా తీ.
అదంతా అవసరం అన్న, నాకు అర్జెంట్ అవసరం ఉంది, పైసలు ఇచ్చేసి.
అరే లేవంటే అట్లనే అడుగుతావు మళ్ళా. దాచుకున్నా అనే నేనేమన్నా దొంగనా, ఏమన్నా దోసుకోపోతానా? ఉన్నప్పుడు ఇస్తా అని చెప్తున్నా కదా. మొత్తం అట్లా అద్మానం చేస్తావు. లేవు ఇప్పుడు ఏం చేయమంటావు? తర్వాత రాపో.
నేనేమన్నా బిచ్చపోన్నాయే పైసల గురించి వస్తే గట్ల చేస్తున్నావు, అనవసరంగా నీ బీర్ రాయి వేస్ట్ అయింది కాయే.
నేను తాగమంటే బయట తాగినావు, మంచిగానే తిన్నావు, మంచిగానే ఉంది. ఇప్పుడు వచ్చే వరకు అంత వచ్చిన అది నీకు వచ్చి పైసల గురించి తాగిన ఫ్రెండ్షిప్ని తిడతావేందన్నా నువ్వు? వచ్చి ఇంత అద్మానం ఉన్నావు నువ్వు, ఫ్రెండ్షిప్ వాల్యూ లేకుండా చేస్తున్నావు నువ్వు. వచ్చి తాగితే ఏమవుతుంది? తాగుతారు, మస్తుగా తాగుతారు మనుషులు అన్నాక. బీర్ తాగిన బీర్ అనవసరం కదా అని అని మాట్లాడుతావు. నేను తాగమనంగానే తాగుతావా మరి నువ్వు? నీకు బుద్ధి ఉండక్కర్లే. ఏం చేయాలి మళ్ళీ? నాకు పైసలు లేవు, ఉన్నప్పుడు ఇస్తా.
అన్నా నీతోటి నాకు లొల్లొద్దు, నీకు ఆరు నెలలు టైం ఇస్తా, నాకు ఇచ్చేసే పైసలు.
ఆరు నెలలు ఆరు నెలలు నేనేం చేసుకుంటాను? మూడు నెలలకే రాపో. నీ పైసలు వద్దు, నువ్వు వద్దు నాకు. నేను ఆరు నెలలు దాచి పెట్టుకుంటాను నీ పైసలు. పో. అన్నా బాగున్నా అనే
ఇచ్చినోడు బాగుంటే ఆడే మూడు నెలలు వాయే, ఆరు నెలలు వాయే, సంవత్సరం వచ్చే, ఇంకెప్పుడు ఇస్తావే పైసలు?
అడ్జస్ట్ కావాలి అయితే అనుకున్నా. ఇంకో సంవత్సరం
నీకు దండం పెడతా, ఇంట్రెస్ట్ అయిపోయినా సరే నా లక్ష రూపాయలు నాకు ఇచ్చేసే ఫస్ట్.
ఎప్పుడో ఇది కానీ అడ్జస్ట్ అవుతలేవు. ఏందో నీ దగ్గర తీసుకున్న దరిద్రమైన టైం అనుకుంటా. అసలు టైంలో పైసలు అడ్జస్టే అవుతలేవు.
వద్దన్న నువ్వు ఇస్తావా అయ్యవా ఫస్ట్?
ఇయ్యనంటే నువ్వు కూడా అవే ఇంట్రెస్ట్ మాఫ్ అన్నావు కాబట్టి లక్ష రూపాయలు ఇంకో నెల లోపల నీ చేతిలో పెడతా పో. నువ్వు ఇడికారు పో.
నీకు సమస్య.
నమస్తే అన్న, బాగున్నావా? పైసలు అడ్జస్ట్ అవుతలేవన్న, ఇద్దామంటే మస్తు ట్రై చేసినా కానీ ఏడ అడ్జస్ట్ అవుతలేవు. ఏం చేయాలి చెప్పు? మంచిగా
ఇయ్య అన్న, ఏం చూస్తున్నావే? పైసలు ఏ ఫస్ట్.
అన్న, నా దగ్గర యాభై వేలు అవుతున్నాయి, ఇస్తా. ఇక నువ్వు నన్ను ఏం అడగొద్దు, ఇక నేను నా దగ్గర ఉన్న కాడికి ఇచ్చేస్తున్నా.
ఫస్ట్ మాఫీ చేసిన యాభై వేలు ఇట్లా మాఫీ చేస్తే న్యాయం ఉందా నీకు?
అన్న, మరి చెప్తింటలేవుగా. ఈ యాభై వేలకి ఇంకో యాభై వేలు జమ చేసి ఇస్తా, అప్పుడు వచ్చి తీసుకో.
ఈ జన్మలో మళ్ళీ ఇంకో కప్పు ఇయ్యొద్దే ఇయ్యొద్దు.
లక్ష రూపాయలు తీసుకొని ఇంట్రెస్ట్ ఇవ్వకుండా యాభై వేలతో నడిపించుకున్నా. ఇది మన తెలివి అంటే, ఇది మన తెలివి అంటే. మనం ఎవరైనా అప్పు ఇచ్చినట్లయితే వాళ్ళకు తప్పకుండా మళ్ళీ డబ్బులు తిరిగి ఇచ్చేసేయాలి టైంకి. లేకపోతే మళ్ళీ ఎవరు కూడా మనల్ని నమ్మరు, అప్పు ఇవ్వడానికి ముందుకు రారు. చాలా ఎమర్జెన్సీ అవసరం వచ్చినప్పుడు డబ్బు దొరకడం అనేది చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి అందరూ అప్పు తీసుకున్నప్పుడు వెంటనే తిరిగి ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేస్తాము.
సబ్స్క్రైబ్ చేయండి. యూ.